12,000 రూపాయలు, 12,000 రూపాయలు, 12,000 రూపాయలు, 12,000 ఒక్క 500 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 ఒక్క 200 రూపాయలు, 300 రూపాయలు, డబల్ 300 రూపాయలు, 350, 400 రూపాయలు, 13,400, 450, 500 రూపాయలు, 500 రూపాయలు డబల్ 550, 600 రూపాయలు, 13,650, 700 రూపాయలు, 750, 750, 800 రూపాయలు, 13,800, 850, 850, 900 రూపాయలు, 13,900, 900 రూపాయలు, 900 రూపాయలు. వాళ్ళు ఎందుకు అన్న? 13,900, 900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు అన్న నరసరాణ, 900 రూపాయలు, 13,900, 900 రూపాయలు. ఎందుకు కలరే? కలర్ బాగుంది అన్న. 13,900, 900 రూపాయలు అన్న. పాట మందేనే, నేను రేటు కనుక్కుంటా సార్ అన్న. పాట మంది. 13,000 రూపాయలు అన్న, 9 రూపాయలు, 50 రూపాయలు అని చెప్పి చెప్తా. 13,900, 900 రూపాయలు, 10 రూపాయలు తీసుకుంటా అన్న. 10 రూపాయలు తీసుకోండి. క్వాలిటీ బాగుందన్న. 9 10 కట్టండి. 950, 950. సరే పాట మంది అండి. నిన్న రేటు చెప్పేస్తానండి. నిన్న 14,110 రూపాయలు. 14,000 రూపాయలు. ఏ కనుక్కోవచ్చు 14,000 రూపాయలు, 14,000 రూపాయలు. అడే అన్న పోతుంది, పోతుంది. క్వాలిటీ బాగుంది. అడే అదే సార్, క్వాలిటీ బాగుంది. అడే పోనే, ఓకేనా? 14,000 రూపాయలు బాగుంది అన్న. 53 సార్లు అంటాను, అయిపోయింది. కానీ బాగుంది. 14,000 అడే పోనే దీని బాగా రాసుకో.
సో ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో పత్తి అన్నీ కూడా దాదాపుగా 30 నుంచి 40 రోజుల మొక్కలు అయితే కావడం జరిగింది. అయితే మా యొక్క పత్తి పొలం వచ్చి మేము వచ్చి 8 ఎకరాల పత్తి అయితే కల్టివేషన్ చేయడం జరిగింది. సో 8 ఎకరాల పత్తిలో ఏ ఏ విత్తనాలు తీసుకున్నాం అన్నీ కూడా మీకు టాప్ 5 వీడియోలు పెట్టడం జరిగింది. వేసిన విత్తనాలు కూడా మీకు చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా రైతులందరూ కూడా మొదటి స్ప్రే ఏం కొట్టుకోవాలి, ప్రధానంగా పత్తి పంటలో కలుపు అనేది ఎక్కువగా వస్తుంది. సో కలుపు వచ్చినప్పుడు ఏదైతే తుంగజాతి కానీ గడ్డి జాతి ఏదైతే వచ్చినాయో, తీగ జాతి ఏదైతే వచ్చాయో ఫస్ట్ పత్తిలో కలుపు లేకుండా మనం అయితే 40-40 అటు 40 ఇటు 40 అయితే అచ్చు పెట్టుకోవడం జరిగింది. సో 40-40 అచ్చు పెట్టుకున్నప్పుడు సో ఆటోమేటిక్గా ఆ ట్రాక్టర్ కానీ చిన్న ట్రాక్టర్ కానీ అరగ కానీ దున్నుకుంటే బాగుండే అవకాశం ఉంది. దీంతో పాటుగా ప్రధానంగా మొదటి స్ప్రే ఏం చూసుకుంటే 20 రోజుల నుంచి 25 రోజులు దాటిన తర్వాత రైతులందరూ కూడా నవక్రాన ఆర్తిని కానీ బయోవిటాల్ కానీ న్యూట్రియన్స్ కానీ ఇలాంటి రకాలైతే స్ప్రే చేస్తూ ఉంటారు. సో ప్రధానంగా ఈరోజు వచ్చేసి మా యొక్క పంట పొలంలో ఈ యొక్క క్రైజర్ అనేది గత 3 రోజుల క్రితం స్ప్రే చేయడం జరిగింది. ఈ క్రైజర్ అనేది చూసుకున్నట్లయితే మనకి మిరప పంటలో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, అలాగే నల్ల పెయిను, సో పెయిన్ సమస్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని సమర్థవంతంగా సన్న పురుగు అయితే పోవడం జరుగుతుంది. దానికి వచ్చేసి మనకి ఈ యొక్క క్రైజర్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఒకసారి మొక్క ఇటు చూపిండి.
సో మొక్క మీరు చూడొచ్చండి, పంగలు సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, పంగలు మంచిగా రావడానికి ఈ యొక్క క్రైజర్ అనేది పనిచేయడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులను ఆలోచించండి. ప్రధానంగా మీరు మొదటి దఫా డిఏపి అలాగే పావు యూరియా కట్ట కింద వేసుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. దానితో పాటుగా మీ మిరప మీ ఏదైతే ఈ యొక్క పత్తి పంటలో ఉందో పత్తి పంటకి మనకి దాదాపు ఒక 5 నుంచి 6 స్ప్రేయింగ్లు అయిపోవడం జరుగుతుంది. సో పత్తి పంట మనకి బాగా వచ్చేటువంటి తెల్లదోమ ఎక్కువ వస్తుంది. తర్వాత మనకి గులాబీ రంగు పురుగు సమస్యలు ఎక్కువగా పత్తిలో అయితే రావడం జరుగుతుంది. సో ఈ రకాల సమస్యలు అయితే ఇందులో రావడం జరుగుతుంది. మనం ఏదైతే కలుపు సమర్థవంతం కలుపు తీసుకోవడం, ఎట్ ఏ టైంగా చూసుకోవడం, గడ్డి మందులు కొడుతున్నాండి, గడ్డి మందులు కొట్టమాకండి. అలాగే చాలా వరకు బీజీటీ గ్లైకోసెట్ విత్తనాలు వేసుకున్నారు, దిగుబడి వచ్చినా కానీ నెక్స్ట్ ఇయర్ క్రాప్ వేసుకున్నట్టయితే వచ్చే అవకాశం లేదు. రైతు సోదరులు ఆలోచించండి. అలాగే ఈ ఉన్నటువంటి గడ్డి మందులు కొడితే మళ్ళీ ఒక 4-5 రోజులు ఎక్కడ కూడా ఆంధ్ర తెలంగాణ ఏదైతే ఉందో వర్షాలు పడట్లేదు, ఎక్కడికక్కడ పత్తి ఎదుగుదల ఆగిపోయింది. పత్తి ఎదుగుదల, పత్తి మంచిగా పంగలు మంచిగా రావడం, పత్తి ఎక్కువ గుబురుగా రావడానికి, తోట మనకి చూసినట్లయితే మంచిగా గ్రీనిష్గా కనపడడానికి ఈ యొక్క క్రైజర్ అనేది మీరు వాడుకున్నట్లయితే మీ మిరపంట పొలం బాగుండే అవకాశం ఉంది. ఈ క్రైజర్లో మీకు టెక్నికల్స్ చూడడం నేను చూపిస్తాను, సో చూడొచ్చండి. సో ఇందులో మాయిశ్చర్ ప్లేసర్, అలాగే ఎన్పికే, అలాగే మనకి హెవీ మెటల్స్, తర్వాత అమినో యాసిడ్స్, అమికా ఎక్స్ట్రాక్ట్స్, రకరకాల టెక్నికల్ ఉండవు. దీనితో పాటుగా మనకి ట్రిప్స్ మీద, రెడ్ మైట్స్ మీద, ఆల్ఫర్స్ మీద, లీఫ్ మైలర్స్ మీద, అలాగే మొక్క మంచిగా పటిష్టంగా న్యూట్రిస్ సమర్థవంతంగా రావడానికి దోహదం చేస్తుంది. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఇది అర ఎకరా అంటే అర లీటర్ ప్యాకింగ్ ఉంటుంది. ఈ అర లీటర్ బాటిల్ మనం ఎకరానికి స్ప్రే చేసుకుంటే బాగుండే అవకాశం ఉంది. సో మార్కెట్లో కూడా చాలా వరకు అయితే అవైలబిలిటీ ఉంది. సో ఇది మనకి ఈ విధంగా పనడం జరుగుతుంది. అదే అలాగే రైతులకి ఎవరికైనా కావాల్సినట్లయితే నెంబర్లకు మనం ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్లు కాంటాక్ట్ చేసినట్లయితే మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం అయితే.